హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ప్రముఖ సినీ నటుడు, దర్శక నిర్మాత ఆర్ నారాయణ మూర్తి ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. 4 రోజుల క్రితం తీవ్ర అస్వస్థతతో ఆసుపత్రిలో చేరిన ఆయన ఇప్పుడు పూర్తి ఆరోగ్యంతో ఇంటికి వెళ్లారు. దీంతో తెలుగు సినీ పరిశ్రమ ఆనందం వ్యక్తం చేస్తోంది. దీంతో పీపుల్స్ స్టార్ అభిమానులు చాలా చాలా సంతోషిస్తున్నారు. పంజాగుట్ట nims hospital నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత మీడియాతో మాట్లాడారు నారాయణ మూర్తి. భగవంతుడి దయ వల్ల నేను పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను. నాకు దగ్గరుండి చికిత్స అందించిన nims డైరెక్టర్ బీరప్పతో పాటు అక్కడి డాక్టర్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక నా క్షేమాన్ని కోరుకున్న అభిమానులు, ప్రజాదేవుళ్లకు నా శిరస్సు వంచి దండం పెడుతున్నాను అని ఆయన చెప్పుకొచ్చారు. ఇక ఇదే విషయంపై మాట్లాడిన nims వైద్యులు నారాయణ మూర్తి పూర్తి ఆరోగ్యంతో ఉన్నారన్నారు. ప్రస్తుతానికి ఆయనకు ఏ సమస్య లేదని, అయితే రెగ్యులర్ చెకప్స్ చేయించుకుంటూ ఉండాలన్నారు. అంతకుముందు ఆర్ నారాయణమూర్తికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఫోన్ చేసి పరామర్శించడం మనకు తెలిసిందే. అన్ని విధాలుగా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు ఆయన. అలాగే నారాయణ మూర్తి ఆరోగ్య పరిస్థితి గురించి కూడా వైద్యులను అడిగి కేటీఆర్ తెలుసుకోవడం జరిగింది. కాగా అనారోగ్య సమస్యలతో బుధవారం అంటే ఈ నెల 17న హైదరాబాద్లోని nims ఆసుపత్రిలో చేరారు నారాయణ మూర్తి. ఉన్నట్లుండి ఆయన ఆసుపత్రిలో చేరడంతో అభిమానులు ఆందోళన చెందారు. ఆయన త్వరగా కోలుకోవాలని ప్రార్థించారు. పలువురు సినీ ప్రముఖులు కూడా పీపుల్స్ స్టార్ ఆరోగ్యంపై ఆరా తీశారు. అయితే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నప్పుడే స్వయంగా ఆర్ నారాయణ మూర్తి తన ఆరోగ్య పరిస్థితిపై ఒక ప్రకటన విడుదల చేశారు. తాను ఆరోగ్యంగానే ఉన్నానన్నారు. nims వైద్యులు కూడా ఆయనకు ఎలాంటి ప్రమాదం లేదని అప్పుడే ప్రకటించారు. అయినప్పటికీ ఎందుకైనా మంచిదని నిమ్స్లోనే డాక్టర్స్ పర్యవేక్షణలో ఉంచారు. అలా 4 రోజుల పాటు hospital కి పరిమితమైన నారాయణ మూర్తి ఇప్పుడు బయటకు వచ్చారు. దీంతో అభిమానులు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చాలా సంతోషం, ఎందుకంటే పీపుల్స్ స్టార్గా ఆయన ప్రజా సమస్యలపై స్పందిస్తూ ఎన్నో చిత్రాలు తీశారు. అలాంటి వారు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం.